ప్రతిరూప ప్రేమ అనేది మీకు వాక్యంలో చూపిస్తున్నప్పుడు చూడండి, మనం ప్రేమించే దేవుడిని మనం ప్రేమిస్తే ఆయన మనకు తిరిగి ఏం చేస్తాడు కూడా ఆయన మన జ్ఞాపకం చేస్తున్నాడు. తొంభై ఒకటి కీర్తన చూడండి, పద్నాలుగు పదిహేను వచనాలు. తొంభై ఒకటి కీర్తన, అతడు నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతను తప్పించదును, అతడు నా నామమును ఎరిగినవాడు కనుక నేను అతను ఘనపరచును. దేవునికి మహిమ కలుగును గాక. చూసారా, దేవుణ్ణి ప్రేమించిన వల్ల వచ్చే లాభాలు, దేవుణ్ణి ప్రేమించిన వల్ల వచ్చే ఏమా దేవుణ్ణి ప్రేమించిన వల్ల వచ్చే లాభాలు, దేవుణ్ణి ప్రేమించిన వల్ల వచ్చే ఆశీర్వాదము, మేలు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఒక భక్తుని గురించి ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమన్నాడైనా, అతడు నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతన్ని తప్పించను,
అతడు నా నామం ఎరిగిన వాడు కనుక
అతడు నా నామము నెరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరచను.
నేను అతని తప్పించను.
చూసారా, అతడు నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతన్ని తప్పించను. అంటే ఇది ప్రేమకు ప్రతి ప్రేమ కాదా? నువ్వు ప్రేమిస్తున్నావు కనుక, భక్తుడు ప్రేమిస్తున్నాడు కనుక దేవుడు ఏం చేస్తాడంట? అతన్ని ప్రతి ఆపదలో, ప్రతి సమస్యలో, ప్రతి బంధకములు విడిపించి అతనికి వచ్చిన ప్రతి పరిస్థితి నుంచి కూడా తప్పించగలడట. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఏం చేస్తాడంటే అయినా అతను ప్రేమించే మనసు ఉంటే మనకి ఏం చేస్తాడైనా తప్పిస్తాడు. దేని నుంచి? ప్రమాదం నుంచి, పరిస్థితుల నుంచి, అనారోగ్యం నుంచి, ఏమండి నీ శత్రువు చేతిలో నుంచి, నిన్ను బాధ పెట్టేవారు ప్రతి చేతిలో నుంచి కూడా విడిపించి తప్పించి నిన్ను కనపరుస్తాడు. దేవునికి మహిమ కలుగును.
హల్లెలూయా.
చూడండి, దానియేలు దేవుణ్ణి ప్రేమించాడు. ప్రేమించాడు లేదా? మాట్లాడాలమ్మా మీరు దయచేసి ప్లీజ్. దానియేలు దేవుణ్ణి ప్రేమించాడు లేదా? ప్రేమించాడు. ప్రేమించాడు కనుక ఏం చేశాడు? సింహాల నుంచి తప్పించాడు. తప్పించాడా లేదా? తప్పించిన తర్వాత రాజు వచ్చి ఎవరిని కనపరుస్తున్నాడు? దేవుణ్ణి కనపరుస్తూ అందులో దానియేలు కూడా కనపరుస్తున్నాడు. ఏమన్నాడు రాజు వచ్చి? తెల్లవారుజామున వచ్చి ఆ యొక్క బోరు తలుపు తీయించి, జీవము గల దేవుని కుమారుడైన దానియేలు, జీవము గల దేవుని కుమారుడైన దానియేలు నీ దేవుడు నిన్ను రక్షించినా అని అడిగాడు. అడిగాడా లేదా? ఏమ్మా, జీవము గల దేవుని కుమారుడైన దానియేలు నీ దేవుడు నిన్ను రక్షించినా అని అడిగాడు. అడిగాడా లేదా? కాబట్టి అక్కడ ఏం జరిగింది? దానియేలు దేవుని ప్రేమించాడు. ఎలా ప్రేమించాడైనా? ఎలా ప్రేమించాడు చెప్పండి? ఏమ్మా, రాజు ఆజ్ఞ ఏమిచ్చాడు? నన్ను తప్ప వేరొకరిని గణపరిచినా, స్తుతించినా, ఆరాధన చేసినా, భక్తి చేసినా వారిని సింహాల గుహలో వేస్తాను, ఆ సింహం వారి వారిని కలేబారం తిని వారిని చంపేస్తాయని చెప్పేసి ఆజ్ఞ ఇచ్చాడు. అంటే ఎలా ప్రేమించాడు దానియేలు? తన ప్రాణం కంటే ఎక్కువగా దేవుణ్ణి స్తుతి ఆరాధన ప్రేమించాడు. ప్రేమించాడు లేదా? మరి అప్పుడు దేవుడు విడిచిపెట్టేశాడా? తప్పించాడా లేదా? అది ప్రేమకు ప్రతి ప్రేమ. చిన్న శోధన వస్తే భక్తి నుంచి తప్పుకోవడం, చిన్న శోధన వస్తే నోటి మాటలు జారిపోవడం, చిన్న శోధన వస్తే ఎదుటి వారి ద్వారా ఏదైనా గాయమైతే వాళ్ళకి ప్రతి గాయం చేయడం, ఎదుటి వారి ద్వారా ఏదైనా మనం నొప్పి కలిగితే తిరిగి నొప్పించడం, ఇది ప్రేమకు ప్రతి ప్రేమ కాదు. ఆలోచించే విధానాన్ని కలగచేయలేము. ఎస్పెషల్లీ ఈ బుద్ధి చాలా మందిలో ఉంటుంది, అది స్త్రీలలో ఉంటుంది ఎక్కువ, కానీ దాన్ని విడిచిపెట్టుకోండి. అత్త కోడల మీద అధికారిగా ఉండాలనుకుంటుంది, అర్థమవుతుందండి? కుమారుడి మీద అధికారం చేయించాలని తండ్రి అనుకుంటాడు. ఏమండి? ఇది భర్త భార్యని ఏర్పాటు చేయాలనుకుంటాడు, అతను కూడా ఒక అధికారిగానే ఉండాలనుకుంటాడు. ఉండొచ్చు, కాదంటలేదు. ఆ అధికారం ప్రేమ ఆయుధం కలిగి ఉండాలి. అప్పుడు ఆ అధికారం నీ అంతకు నువ్వు కోరుకోవడం కాదు, నువ్వు ఎవరినైతే ప్రేమిస్తున్నావు ఆ మనిషి నీకు అప్పగిస్తుంది అధికారాన్ని. చెప్పలు కూడా దేవుని మహిమపరచు కదా. మరి ఎవరు నీకు లోబడి ఉండాలనుకుంటావో తన్ని అధికారంతో నీకున్నటువంటి ఆధిపత్యంతో కట్టివేయాలని బంధించాలనుకోకుండా తనకు ప్రేమ చూపించినట్టయితే తనే నీకు బంధమై బంధకనే అయిపోతుంది, తనే నీ ప్రేమ చేత బంధింపబడుతుంది కదా. మరి వాళ్ళ మనం బంధించడం గొప్ప బలవంతంగానే, లేకపోతే వాళ్ళ మన ప్రేమలో మన ప్రేమ అనే బంధకంలోకి వచ్చి వాళ్ళు బంధింపబడడం గొప్ప, వాళ్ళ వాళ్ళుగా వాళ్ళకు వాళ్ళుగా మన బంధకంలోకి వచ్చి మన ప్రేమ అనే బంధకంలోకి వచ్చి మనం లోపడడం గొప్ప, మన బలవంతంగా అధికారం చేతను మాటల చేతను వారిని లోపరచుకోవడం గొప్ప. వారే వారే వచ్చి మన అధికారాన్ని లోబడి అధికారాన్ని వారి చేతులతో మనకి ఇచ్చిలాగానే ఇచ్చి ఇవ్వడమే గొప్ప కదా. మరి అది ఆ ప్రేమ, ఆ బంధుత్వము లేక ఆ లోబడతత్వము జీవితకాలం అంతా ఉంటుంది. అది నీ అధికారం చేతో, నీ మాట తీరు చేతో, నువ్వు పెద్దదాన్నని, తండ్రివని, నేను పోషిస్తున్నాను కదని ఇలాగ నువ్వు ఆలోచన చేసుకుని స్వగంతను కోరుకుని స్వాధికారాన్ని కోరుకుని నువ్వు లోపరుచుకోవాలనుకుంటే అది కొంతకాలం పనిచేస్తుంది. అది నీ దగ్గర ఉన్నప్పుడు లోపడుతుంది, దూరం ఉన్నప్పుడు రెచ్చిపోతుంది కదా. నీకు అపకీర్తి తీసుకొస్తుంది, అన్యాయం తలపెడుతుంది. ఇది నా జీవితంలో స్వయంగా అనుభవించి చెప్తున్నాను. అర్థమవుతుందా? ప్రతిదీ నేను ఎవరిని పోల్చను. చాలా వరకు అనుభవాలు నాలోనే ఉన్నాయి. కాబట్టి దేవుని సన్నిధిలో అది అనుభవాలు ప్రతి ఒక్కరిలోనూ ఉంటాయి. అవి మీరు చెప్పుకోరు. నేను దేవుని నామాన్ని మహిమపరచడం చెప్పుకుంటాను. హల్లెలూయా. ఎందుకంటే ఆ పరిస్థితులు తప్పించి ఇక్కడికి తీసుకొచ్చాడు కనుక ఆయన నిజమైన ప్రేమకు ప్రతి ప్రేమ అనేటువంటి రూపాన్ని ఆయన దాల్చాడు కనుక మనం చెప్పక తప్పదు. హల్లెలూయా. కనుక దేవుని ప్రియమైన సంఘం, అతడు నన్ను ప్రేమించినాడు కనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామము ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరచను. రాజు ఘనపరుస్తున్నాడు లేదా? ఏమ్మా, జీవము గల దేవుని కుమారుడు దానియేలు, నీ దేవుడు నిన్ను రక్షించినా అని అడిగాడు. మరి ఈయనేమన్నాడు? <laughs> నా దేవుడు నన్ను ఎందుకు రక్షించడు అని కారణం చేశాడా? ఏమండి చెప్పండి, ఏమన్నాడు దానికైనా? నన్ను ఎందుకు రక్షించడు? నేను భక్తి చేయలేదా? నా ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించలేదు అన్నాడా? నా దేవుని దృష్టికి నేను నిర్దోషిగా కనబడుతుంది కనుక నన్ను విడిపించిన రాజా, నీ దృష్టి కూడా నేను నిర్దోషినే కదా అని అడిగాడా లేదా? మీరేమంటారు? చాలామంది క్రైస్తవులు దేవుడికి లోబడాలి తప్ప మనం ఎవరికి లోబడకూడదు, ఎవరికి భయపడకూడదు. వీళ్ళు ఎవరైనా మూర్ఖపు క్రైస్తవులు. దేవునికి ఎంత లోబడుతున్నావో దేవుని సేవకునికి అంతే లోబడు. మీ దైవములనియు మీరు సర్వోన్నతమైన కుమారులనియు నేనే చెప్పుచున్నాను అన్నాడు ఆయన. అన్నాడా లేదా? దేవుని వాక్యం ఎవరికి వచ్చినో వారే దైవములని చెప్పాడు. చెప్పడం లేదా? నా దైవజనుని మాట నేను రూఢిపరుస్తాను అన్నాడు. చెప్పడం లేదా? ఇన్ని మాటలు ఆయన చెప్తుంటే నా దైవజనుతో ముఖాముఖి నేను మాట్లాడుతాను అన్నాడు. ఇజ్రాయేల్ ప్రజలు పాపము చేసి దూరం చేసుకుని భక్తిని మార్చుకుని వాళ్ళ ఇష్టానికి వాళ్ళు జీవిస్తున్నప్పుడు వారు మోషే వారి పాపం నిమిత్తమై అడ్డుగా పడతానని వెళ్ళాడు. వీళ్ళు అంటున్నాడు దేవునితో, వారి పాపములు క్షమించండి, తెలియక చేశారు నా ప్రజలు, వారు నీ ప్రజలు, నువ్వు అప్పగించిన ప్రజలు, వారు నశించిపోవడం నాకు ఇష్టం లేదు. అవసరమైతే ఈ జీవ గ్రంథంలోంచి నా పేరు తుడిచిపెట్టే వాళ్ళు క్షమించకపోతున్నా అడిగాడు. అడిగాడే లేదా? ఈ గ్రంథంలో నా పేరు తుడిచివే, లేదా వాళ్ళు క్షమించు. దైవజనుడు ఏం చేస్తాడో తెలుసు నీకు? నువ్వు చెప్పే ప్రతి ఒక్క నష్టానికి కష్టానికి కూడా అడ్డుగా పడి ప్రార్థన చేస్తాడు. చప్పట్లు కొడతాను ఒకసారి.
అతడు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక తన కొరకు తన ప్రార్థన చేసుకోడు, కానీ నీ కొరకు మాత్రం ప్రార్థన చేస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని దైవజనమా, ఈ సంగతిని బాగుగా ఆలోచించండి. మీరు మీరైనా మీ బిడ్డల కొరకు ప్రార్థన చేయడం మర్చిపోతారేమో, మేము మర్చిపోం. మేము మర్చిపోతే మాకే కొడతాడో కొడతాడో దేవుడు మాకు బాగుగా తెలుసు. దేవుని శిక్ష తెలుసు, ప్రేమ తెలుసు మాకు. ఆ రెండింటి కూడా తేడా లేని వారే మర్చిపోతారు, తెలియని వారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని ఘనపరచదును. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చుదును. శ్రమలో నేను అతను తోడై ఉండేదును. అతన్ని విడిపించి అతను గొప్ప చేసుదును. దేవునికి మహిమ కలుగును.
హల్లెలూయా.
శ్రమలో సింహాల ఎవరి తోడు ఉంది అమ్మా? దానియేలు గారికి ఎవరి తోడు ఉంది? దేవుని తోడు. దేవుని దూతలు అక్కడ ఉన్నాయి. సింహాలను మూయించాయి. ఏమండి, సింహాలు మౌనంగా ఉండేటట్టుగా చేశాయి. చక్కని ఆశ్రయాన్ని కల్పించాయి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చును. చాలామంది అంటారు, మేము ప్రార్థన చేస్తున్నాం కానీ మాకు జవాబు రావట్లేదండి. ఎందుకు వస్తుందండి? నీకును నీ దేవునికి నీ పాపములు నీ వేళతో చేసిన ప్రతి అతిక్రమం కూడా అడ్డుగోడగా నిల్చుందని సంగతిని గ్రహించట్లేదు. అవి తీసివేసుకుంటే నీ ప్రార్థన చేస్తుంది, నీకు ప్రతిఫలం వస్తుంది, ఉత్తరం కూడా వస్తుంది రాదా? దానియేలు ఏ ప్రార్థన చేశాడు? మేడగదిలోకి వెళ్ళి కిటికీ తెరిచి వైపు చేతులెత్తి ఏ ప్రార్థన చేశాడు? నేను నీకు లోబడ్డానికి మాత్రమే బ్రతుకుతున్నాను కానీ రాజుకు లోబడ్డానికి నేను బ్రతకట్లేదు. నీ కొరకు నేను జీవిస్తున్నాను కానీ ఆయన కొరకు నేను జీవించట్లేదు. నీ మాట కొరకు నా ప్రాణమును నేను ప్రేమించడం మానేస్తున్నాను. ప్రాణాన్ని పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. చనిపోతే నీ కొరకే చనిపోతాను, బ్రతికితే నీ కొరకే బ్రతికి నీ నామాన్ని కనపరుస్తానని స్థిరమైన నిర్ణయం తీసుకున్నాడా లేదా? తీసుకున్నాడో. అటు నిర్ణయం నీకు తీసుకుంటే నీకు కూడా ఉత్తరం వస్తుంది. ఎక్కడిచ్చాడో ఉత్తరమేనికి? ఆ ప్రార్థనకి సింహాల భవనంలో ఇచ్చాడు. మనుషులందరూ ఏమనుకుంటున్నారు? శాసనాన్ని పుట్టించిన వాళ్ళు ఏమనుకుంటున్నారు? నిజముగా తెల్లారేటప్పుడు దానియేలు మనకు కనబడ్డు, పీడ విరగడైపోయింది, వీడి బాధ తొలగిపోయింది మనకి, ఇక రాజు దగ్గర మన చేయ పై చేయ అవుతుంది అనుకున్నారా లేదా? కానీ తెల్లారేటప్పుడు ఆలోచన తారుమారైపోయింది. సజీవుడైన దేవుడు గొప్పవాడు, భక్తి చేసిన వారిని విడిచిపెట్టడు, నిబంధన ప్రజలను విడిచిపెట్టడు. నిబంధన చేసిన ప్రజలే నా ప్రజలు, నిబంధన చేయలేని ప్రజలు నా ప్రజలు కాదంటున్నాడు ఆయన. ఇప్పటికీ నువ్వు దేవుని ప్రేమించిన ఎక్కడ తప్పిపోతున్నావో అక్కడ నువ్వు నిబంధన చేసుకో. ప్రభువా, మరెన్నడూ ఇలాంటి నీచమైన కార్యము చేయను, ఇలాంటి నీచమైన మాటలు నేను మాట్లాడను, ఇలాంటి నీచమైన ఆలోచనలు నేను ఆలోచన చేయను. ఈ భూలోకంలో నా ప్రాణం ఇచ్చింది, ప్రాణం కాపాడేది, నా ప్రాణాన్ని ఘనపరిచేది, సజీవుల దేశంలో నిలవబెట్టేది నీవేనయ్యా, నీవే నా ఆశ్రయం అని చెప్పేసి ప్రార్థన చేద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆయన చెప్తున్నాడు, అతడు నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను. నిజముగా నువ్వు దేవుని ప్రేమించే మనసు ఉంటే ఏ ప్రమాదం ఏ హాని నీకు చేయదు. ఎస్, దేవుని ప్రేమించే మనసు అంటే ఏంటి? స్తోత్రం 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 అని చెప్పుకోవడమా? అది కాదు. ఆయనని ఆయన ఏ సన్నిధి అయితే ఇచ్చాడో ఆ సన్నిధిని ప్రేమించాలి. ఆ సన్నిధిలో ప్రతి ఆరాధనలో నువ్వు కనబడాలి. ఆ సన్నిధిలో వినబడే ప్రతి మాట ప్రకారంగా ప్రవర్తించాలి. ఏమండి, ఆ మాటని నువ్వు నీ హృదయంలో చేర్చుకుని దాన్ని బట్టి ప్రార్థన చేసుకుని ప్రవర్తించడానికి ఇష్టపడాలి. ఆ మాటను దేవుని మహింపరచాలి, ఆ సాక్ష్యాన్ని ఘనపరచాలి. దేవుడు చేసిన ప్రతి దానికి కృతజ్ఞత స్తుతి చెల్లించాలి. అప్పుడు దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు. శ్రమలో నేను అతను తోడైండును, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేస్తుంది. చూసారా, శ్రమలో నేనే అతనికి తోడై ఉంటాను, అతన్ని విడిపించి గొప్ప చేస్తాను. సద్రాకు మేషాకు అబేద్నెగోలు చూసుకుందామండి. వాళ్ళు దేవుని నామాన్ని మహింపరచడానికి సిద్ధపడినప్పుడు, నిబంధన చేసుకున్నప్పుడు వారికి శ్రమ వచ్చింది. ఏంటి శ్రమ? అగ్నిగుండం అనే శ్రమ వచ్చింది. అగ్నిగుండాన్ని బాగా రంజింపజేశారు. రాజుకు కోపం వచ్చింది. వాళ్ళని బలమైన మనుషులు పిలిచి అగ్నిగుండంలో వేశారు. వేశారు లేదా? వేసినప్పుడు దేవుడు విడిచిపెట్టాడా? తోడే ఉన్నాడా లేదా? ఎలా ఉన్నాడైనా? నాలుగో దూతకు వచ్చేసాడు. వచ్చాడా లేదా? ఏమండి, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేయ, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేయ, నాలుగో వాడుగా కనపడలేదా? ఓ భక్తుడా రాజు రమ్మని పిలవలేదా? నాలుగో వాడుగా కనపడలేదా? ఓ భక్తుడా రాజు రమ్మని పిలవలేదా? భయము చెందకు భక్తుడా ఈ మాయలోక మహిమలు చూసినప్పుడు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చే ఉన్నాడు ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు, జీవమిచ్చే ఉన్నాడు ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు.
దేవునికి మహిమ కలుగును గాక. శ్రమలో షద్రకు మేషాకు అబేద్నెగోలకు తోడైన దేవుడు ఏం చేశాడు? నాలుగు దూతలు పంపించి అగ్నిగుండాన్ని ఆహ్లాదకరంగా చేశాడు. చేశాడా లేదా? వీళ్ళు బాగుగా చూడాలి ఎలా కాలిపోతున్నారో, వీళ్ళ శరీరం ఎలా పొడైపోతుందో, ఎముకలు ఎలా పొడవుతున్నాయో బాగుగా చూడాలని రాజు ఎత్తైన ప్రదేశంలోకి వెళ్ళి కొంతమంది సైన్యాధిపతులు రాజు కూడా వెళ్ళి అక్కడ చూస్తున్నప్పుడు అక్కడికి ఒక దృశ్యం కనబడుతుంది. పడవేసిన వారు ముగ్గురైతే కనబడుతున్న వారు నలుగురు. ఆ నాలుగవ వ్యక్తి ఎలా తిరుగుతుండంటే ఆయన గొప్ప శక్తి ఉన్నాడు కాబట్టి వీరు ముగ్గురు లోపలుంటే వారికి వెలుపల తిరుగుతూ అగ్నిగుండం యొక్క వేడిని కానీ ఆ యొక్క మంటను కానీ వారు తగలకుండా, వారి ఒంటి మీద ఉన్నటువంటి రోమములు కూడా కాలకుండా ఆయన కంచి వేసి కాపులను గ్రహించి దుప్పటిలా కప్పి చల్లని వాతావరణాన్ని అక్కడించారు. అగ్నిగుండం వారిపోయింది. ముగ్గురు మరలా బయటకు వచ్చారు. నాలుగో వాడు వారికి కనబడకుండా వెళ్ళిపోయాడు. చెప్పలు కొడదాం ఒకసారి. స్తోత్రాలు చెప్దామా? స్తోత్రాలు చెప్దామా? స్తోత్రాలు చెప్దామా? హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని సంగమా, అప్పుడు అంటున్నాడు రాజు, షద్రకు మేషాకు అబేద్నెగో వంటి దేవుడు మరొక దేవుడు భూలోకంలో లేడు. నా దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ దేవుడిని నమ్మి విశ్వసిస్తేనే నా దేశంలో వారికి హక్కుదత్వం ఉంటుంది, లేని యెడల వారిని బయట దేశాన్ని పంపివేస్తానని చెప్పి శాసనం పుట్టించి రాజు ప్రకటన చేశాడా లేదా? అదే దేవునికి మహిమ కలుగును. ఇప్పుడు ఎవరు గొప్ప అయ్యారు ఇక్కడ? షద్రకు మేషాకు అబేద్నెగోలు గొప్ప అయ్యారు లేదా? ఘనతకి పాత్రలయ్యారు లేదా? ప్రేమకు ప్రతి ప్రేమ చూపించారు వారు. అది చూపించిన వారు ప్రాణం చేతులు లెక్క చేయకుండా, నీ ప్రాణం పోనంతగా నీకు ఎంత మనిషి కష్టపెట్టట్లేదు కదా. నీ కోడలు కానీ, నీ కూతురు కానీ, నీ కొడుకు కానీ, నీ అన్నదమ్ములు కానీ నీ ప్రాణం తీసేంత పనులు ఏం చేయట్లేదు కదా. ఒక మాట నీకు బాధ కలిగే మాట అంటున్నారు అంతే వాళ్ళు, అంతేనా? ఏమండి, ఒక రోజు నువ్వు ఆ మాటను భరిస్తే ఆ మాట వారికి ఆలోచన కలుగజేస్తుంది, వారిని మారుస్తుంది. ప్రతి మాట చెప్తే మీ ఇద్దరి మధ్య ద్వేషం బయలుదేరుతుంది, శత్రుత్వం బయలుదేరుతుంది, కుటుంబాలు విడిపోతాయి. విడిపోయి ఎక్కడో బ్రతుకుతారు. కొన్ని కోళ్ళని చెప్పడం మానేస్తారు ఎవరైనా? నీ కొడుకని పిలవడం మానేస్తారా? నువ్వు వారి తల్లి అని చెప్పడం మానేస్తారా? అండి బ్రతుకు కాలం బంధుత్వాలు నడుస్తూనే ఉంటాయి. వాడు నా కొడుకు కాదండి, నా కాని చేసినండి నువ్వు అనుకుంటే ఆగిపోతుంటే ఈ లోకంలో వాడు పుట్టినప్పుడే కొడుకని ఎంచబడ్డాడు కాబట్టి నువ్వు చనిపోయిన రోజు నీ కొడుకనే అంటారు. ఒక కుమార్తెను వివాహం చేసుకున్నప్పుడు ఇంటి పేరు మారిపోయింది కనుక, నీ కొడుకు భార్యగా ఇంట్లోకి వచ్చింది కనుక ఆమె నీ కోడలు. నువ్వు చెప్పుకోకపోవచ్చు, నీ వెనకాల అనేక మంది చెప్పుకుంటారు.
ఏవి ఎక్కడికి పోవు. అర్థమవుతుందా? కాబట్టి ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు దేవుడు, మనందరినీ ఉద్దేశించి మాట్లాడుతున్నాడు దేవుడు. మనలో ఇటువంటి స్వభావం అంటే ప్రేమకు ప్రతి ప్రేమ చూపించాలి. ఆయన చెప్తున్నాడు కదా, ఆయన చెప్తాడు, అతను నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతను ప్రేమిస్తాను, అతను ప్రతి బాధ నుంచి విడిపిస్తాను. నిజంగా అత్తాకోడళ్ళ మధ్య వైరం మీద ఉంటే దేవుడు విడిపిస్తాడు నమ్మిన వారు స్తోత్రం చెప్పండి, చప్పట్లు కొట్టండి. దానియేలు విడిపించిన దేవుడు విడిపించడా? షద్రకు మేషాకు అబేద్నెగోలు విడిపించిన దేవుడు విడిపించడా? పన్నెండు సంవత్సరాలు రక్తస్రావం గల స్త్రీలు విడిపించిన దేవుడు విడిపించడా? పక్షవాయువు గల వ్యక్తిని మంచం మీద లేచి మంచం మీదకి వెళ్ళేటట్లుగా చేసిన దేవుడు విడిపించడా? ముప్పై ఎనిమిది సంవత్సరాలు పొలం దగ్గర పడిన వ్యక్తి పరిమితికి వెళ్ళి శక్తిని కలుగ చేసిన దేవుడు విడిపించడా? నమ్ముట నీ వల్లైతే సమస్తం నీకు సాధ్యమే. అతను నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను. నాకు ఎన్ని ప్రమాదాలు, ప్రతి వారం కూడా ప్రమాదం ఎదురవుతుంది డ్రైవింగ్లో. అయినను నిద్రపోయి కూడా వెళ్ళి కూడా నేను క్షేమంగా ఇంటికి వస్తాను. చెప్పడం కూడా దేవుని మహిమపరచు. ఇది నిజమా అనుకోవచ్చు, మీకు అబద్ధం, నాకు నిజం, నేను అనుభవిస్తున్నాను కాబట్టి. నా పక్కన ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికులు కూడా నిజమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సన్నిధి ముందుకు వచ్చి బండి ఆపి బయలుదేరి వెళ్ళేటప్పుడు కారు ఇక్కడ ఆపి ప్రార్థన చేసుకుని వెళ్తాను. మరలా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రార్థన చేసుకుని ఇంటికి వెళ్తాను. కారు ఆవరణలో పెడతాను. అర్థమైందండి? కృతజ్ఞతలు చెల్లిస్తాను. పొద్దుటే ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు చెల్లిస్తాను, మరలా అక్కడికి వెళ్ళిన ప్లేస్కి వెళ్ళి చెల్లిస్తాను, మళ్ళీ అక్కడ ప్రయాణం అవుతూ చెల్లిస్తాను, మళ్ళీ ఇక్కడికి వచ్చిన ప్లేస్కి వచ్చి చెల్లిస్తాను. దేవునికి మహిమ కలుగుగాక. అది ఎవరికి లాభం? మనకే లాభం. మనకే చెప్పండి. ఒక స్తుతి చెల్లిస్తే చాలు, ఆయన కను దృష్టి అంతా నీ మీదే ఉంటుంది రోజంతా. అంత ప్రేమ కలిగిన దేవునికి కలుగుతాం మనం. హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని సంగమా, దైవజనమా, మరి ఆయన అంటున్నాడు కదా, శ్రమలోంచి నేను అతను తోడైండుదును, అతన్ని విడిపించి అతను గొప్ప చేసును, దీర్ఘాయుష్ చేత అతను తృప్తిపరచను. ఇంకేం చేస్తాడు దేవుడు? దీర్ఘాయువు. చాలామంది మధ్య వయసులో చనిపోతున్నారు, వారి ఆశయాలు తిరిగి చనిపోతున్నారు, వారి కార్యక్రమాలు చేపట్టక ముందే చనిపోతున్నారు, వారి కుటుంబం ఇల్లు కట్టాలని తలపెట్టి మధ్యలోనే చనిపోతున్నారు, పెళ్లి చేయాలని తలపెట్టి పెళ్లి రోజు ముందు చనిపోతున్నారు, పెళ్లి చేసుకుని ఇద్దరు ఏకమై ఏకం చేయాలనుకున్నటువంటి వారు ఆ పెళ్ళి అయిన తర్వాత ప్రయాణ బస్సుల్లో యాక్సిడెంట్ అయి చనిపోతున్నారు. అవునా? ఇది దీర్ఘాయువా? కాదు. ఎందుకంటే దేవుడే దీర్ఘాయుష్వాడు, అనుదినము కాపాడుచున్న దేవుడు. అందుకనే ఒక భక్తుడు ఏమంటాడు తెలుసా?
దీర్ఘాయువు అంటే ఏంటి? దీర్ఘాయువు అంటే ఏంటి చెప్పండి. అతను దీర్ఘాయువుతో అతను తృప్తిపరచదు. మంచి ఆరోగ్యం కలిగినటువంటి జీవిత విధానం, నెమ్మది కలిగినటువంటి జీవిత విధానం,
ఆయుష్ ఆయుష్కాలం
ఆయుష్కాలం అంతా కూడా
నెమ్మదిస్తుంది.
నెమ్మది. ఎందుకులే నా బ్రతుకు అన్నటువంటి రోజు రాకుండా దేవుడు నిన్ను ప్రతి విషయం అందు అభివృద్ధి చేస్తాడు, కాపాడుతాడు, ఆలోచన కలుగజేస్తాడు. అంతేగానే భక్తుడు ఏమంటాడు తెలుసా? ఓ భక్తుడు, ఆ రుచి ఎరుగున్న భక్తుడు ఏమంటాడు? అనుదినము నీ అనుగ్రహమే నా రాజా, ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే, ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. దేవునికి మహిమ కలుగును.